నీ పేరు?
పేరు దిల్లి లింగయ్య.
దిడ్డి జడ్డిగి లింగయ్య.
జట్టింగి లింగయ్య. జట్టింగి లింగయ్య.
ఆ, జట్టంగి లింగయ్య. ఉమ్.
సీరియల్ ప్రకారం పెడతాడట. ఆ సీరియల్ ఇంకో ఇంక చాలా రోజులు అంటుంది.
ఇంకెన్ని రోజులు పడుతుందంట?
మన తరగతి
ఐదో తారీఖు పోసిలా? ఐదో తారీఖు నుంచి ఏడు వరకు కంటగాలే.
కాట్లు
ఇంకెన్ని రోజులు పడతారా?
ఇంకా తొమ్మిది రోజులు పడుతుంటుంది.
ఇంకా తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు
ఈ ఒడ్లు పట్టాలంటే ఈ ఒటకి ఏమైందంటే
ఆగు. ఇంకా నీ సీరియల్ రాలంటారు మేడం. నా మీకాడ ముందు పోసిన వాళ్ళు ఉన్నాయి. మేస్టర్ వస్తాయి, మేము మేస్టర్ పెట్టాలి నా సారు పెట్టాలి, పెడతలేడు. యానక ఆనతాలి ఈ మా నీ గోస కుప్ప చేసుడు నేర్పుడు మలబో మలబోసు మళ్ళీ నేర్పుడు.
రోజు ఇదే పనిగా.
రోజు ఇదే పని, పొద్దున ఇదే పని. మా రైతులు ఏంది సారా ఇది ఎక్కువ అవుతుంది.
పండించిన దానికంటే ఇదే ఎక్కువ.
నీకు వద్దంటే అవతల అమ్ముకుందు, మార్కెట్ పెట్టుకుని అవసరం లేదు. మార్కెట్ పెట్టే మార్కెట్ పెట్టేప్పుడు పోయి పోయి తప్పుతుంది.
ఎందుకున్నాయి గురుగారు ఈ గోస పైరు?
ఇంకా మీ మీ చీర రాలే. ఇక్కడ ముందు పోసిన ఉన్నారు, అలా పెట్టాలి, అలా పెట్టా పెడతారట. వెనుక పోసిన ముందు పోతారా, ముందు పోసిన వెనక పెడతారట.
నీ పేరు?
పేరు దిల్లి లింగయ్య.
దిడ్డి జడ్డిగి లింగయ్య.
జట్టింగి లింగయ్య. జట్టింగి లింగయ్య.
ఆ, జట్టంగి లింగయ్య. ఉమ్.
సీరియల్ ప్రకారం పెడతారట. ఆ సీరియల్ ఇంకో ఇంక చాలా రోజులు అంటుంది.
ఇంకెన్ని రోజులు పడుతుందంట?
మన తరగతి
ఐదో తారీఖు పోసిలా? ఐదో తారీఖు నుంచి ఏడు వరకు కంటగాలే.
కాట్లు
ఇంకెన్ని రోజులు పడతారా?
ఇంకా తొమ్మిది రోజులు పడుతుంటుంది.
ఇంకా తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు
ఈ ఒడ్లు పట్టాలంటే ఈ ఒటకి ఏమైందంటే
ఆగు. ఇంకా నీ చీర రాలంటారు మేడం. నా మీకాడ ముందు పోసిన వాళ్ళు ఉన్నాయి. మేస్టర్ వస్తాయి, మేము మేస్టర్ పెట్టాలి నా సారు పెట్టాలి, పెడతలేడు. యానక ఆనతాలి ఈ మా నీ గోస కుప్ప చేసుడు నేర్పుడు మలబో మలబోసు మళ్ళీ నేర్పుడు.
రోజు ఇదే పనిగా.
రోజు ఇదే పని, పొద్దున ఇదే పని. మా రైతులు ఏంది సారా ఇది ఎక్కువ అవుతుంది.
పండించిన దానికంటే ఇదే ఎక్కువ.
నీకు వద్దంటే అవతల అమ్ముకుందు, మార్కెట్ పెట్టుకుని అవసరం లేదు. మార్కెట్ పెట్టే మార్కెట్ పెట్టేప్పుడు పోయి పోయి తప్పుతుంది.
ఎందుకున్నాయి గురుగారు ఈ గోస పైరు?
ఇంకా మీ మీ చీర రాలే. ఇక్కడ ముందు పోసిన ఉన్నారు, అలా పెట్టాలి, అలా పెట్టా పెడతారట. వెనుక పోసిన ముందు పోతారా, ముందు పోసిన వెనక పెడతారట.